ఎలక్షన్లప్పుడేమో కుటుంబం పైన ఓట్లేసి చనిపోతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసుకుంటా అక్కడ రాజకీయం చేసినావు. ఇప్పుడు కేవలం ఇక్కడ ఉనికి కాపాడుకోవాలి అని ప్రూవ్ చేయడందుకు దేవుడి పైన నువ్వు ఒట్టేసి అబద్ధాలు చెప్తున్నావు అంటే ఈ సమాజం నిన్ను ఏ రకంగా చూస్తుంది ఈ రోజు నుంచి అనేది నీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నా. ఈరోజు మళ్ళొకసారి చెప్తున్నాం, మాకు ఈ ప్రమాణాలు చేసుడు, ఈ చిల్లర ఆరోపణలు చేసుడు మా కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయదు. ఖచ్చితంగా మేము అభివృద్ధి పైనే మా పార్టీ కానీ, మా ఇక్కడ నియోజకవర్గంలో మా లీడర్లు కానివ్వండి, ఓన్లీ అభివృద్ధి పైనే మా ఫోకస్ ఉంటుంది. మా చిత్తశుద్ధి అభివృద్ధి పైన ఉంటుంది. మా 6 గ్యారంటీలు గడప గడపకు అందేలాగా చేసే బాధ్యతనే మాది ఉంటుంది. ఎందుకంటే ఈ ఇంత దిగజారిపోయిన తనం ఏ ఒక్క రాజకీయ నాయకుడు చరిత్రలో చేయలే. దీంట్లో ఉన్న చరిత్ర సృష్టించినావు, బ్లాక్మెయిల్ చేసి ఏదైతే నువ్వు ప్రజల్ని మభ్యపెట్టినావో ఇప్పుడు అబద్ధాలు ఒట్టేసి ఇంకా దిగజారిపోయినావు కౌశిక్ రెడ్డి గారు. ఈ రోజు నుంచి నువ్వు గిట మా మంత్రి గారి పైన ఇంకా నువ్వు నీ ఆరోపణలు తగ్గకపోతే లీగల్గా చట్టపరంగా మీ వెంబడి మీ పైన పడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా మేము చేసుకుంటూ పోతే ప్రజలు ఇబ్బంది పడతారు. ఇది ప్రజాపాలన. మేము కేవలం అభివృద్ధే మా లక్ష్యం.